Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉంటుంది. మరి భూమి కోసం శివరాత్రి రోజు గగన్ ఉపవాసం జాగరణ చేశాడా? మరి శారద ద్వారా తెలుసుకున్న కృష్ణప్రసాద్ భూమికి చెప్పాడా? మరి భూమి ఊహించని విధంగా ఆఫీస్కి వెళ్ళి గగన్ గగన్తో మాట్లాడి గగన్ షాక్ అయ్యేలాగా ఏం చేసిందో తెలుసా? మరి తన ప్రేమని చెప్పకుండా ఎలా అర్థమయ్యేలాగా చేసిందో తెలుసా? మరి ఒక్కసారిగా ఆనందం షాక్ అయిపోయిన గగన్ ఏం జరిగింది అనుకుంటున్నారా? ఆఖరి వరకు ఎండ్ వరకు చూడండి. అలాగే భూమి గగన్లు మరి ఆ శివుని ఆశీస్సులతో ఒకరినొకరు అర్థం చేసుకుని ఇద్దరూ కూడా ప్రే I love you చెప్పుకోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈసారి మాత్రం సౌందర్య మరి అపూర్వని కడిగి పారేసిందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఇంకా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే తనకి ఇచ్చిన గిఫ్ట్తో ఇంటికి వెళ్ళంగానే అపూర్వ ఎదురుగా వచ్చి, రావే రా, మీ నాన్న చూస్తే ఇప్పుడే నిన్ను గెంటేస్తాడు. అతనికి ఈ భరతనాట్యం అన్నా ఈ గిఫ్ట్లన్నా అసలు పడదు. ఇప్పుడు నువ్వు వచ్చి ఆ గిఫ్ట్ చూపిస్తే ఇప్పుడే నేను ఇంట్లో నుంచి గెంటేస్తాడు అని చెప్పేసి ఇంకా ఇంట్లోకి రమ్మంటుంది. అపూర్వం చూడంగానే, ఏంటి ఊరి పెత్తనాలన్నీ చేస్తున్నావా? ఎక్కడ రోడ్డు మీద ఏం జరిగినా నీ పేరే ఇచ్చేస్తావా? అసలు నువ్వు కొంచెం కూడా మీ నాన్న కోసం ఆలోచించవా? అసలు నిన్ను దత్తత తీసుకోవాలనుకుంటుంటే ఆయన పరువు తీసేద్దామని చూస్తున్నావా అని కావాలనే శరత్చంద్ర వినేటట్టుగా అపూర్వ భూమిని క్లాస్ పీకుతూ ఉంటుంది. ఆపండి అని చెప్పేసి అంటుంది. ఏంటి ఆపేది? ఆయనకి అన్ని ఊర్లలో ఎంత పేరుందో తెలుసా? నువ్వు నడి రోడ్డు మీద వెళ్ళి అలా డ్యాన్సులు వేసుకుంటూ ఉంటే అని చెప్పి అనగానే ఆపండి అని చెప్పేసి అంటుంది. ఇంక ఈ లోపల ఏమైంది అపూర్వ అనుకుంటూ శరత్చంద్ర అక్కడికి వస్తాడు. ఇంకా భూమిని ఆ సాంప్రదాయ దుస్తుల్లో చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు శరత్చంద్ర. ఎప్పుడూ అలా చూడ్డు. కాకపోతే ఒక్కసారిగా భూమి ఇంకా ఆ గెటప్తో, భరతనాట్యం గెటప్, చేతిలో ఆ గిఫ్ట్ చూసి, భూమి ఎక్కడికి వెళ్ళావమ్మా? నిజంగా ఆ శోభాచంద్ర లాగానే తయారయ్యావు, అలాగే కనిపిస్తున్నావు. నిజంగా మా కూ నా కూతురువేమో, నా సొంత కూతురువేమో అన్నట్టుగా ఉంది, అచ్చం అట్లా శోభాచంద్రనే కనిపిస్తుంది. అవును, నాకు అలాగే కనిపించింది, కళ్ళు బైర్లు కమ్మాయి దీన్ని చూడంగానే. ఎందుకంటే శోభాచంద్ర వచ్చేసిందేమో అనుకున్నాను, దీన్ని ఇలా చూస్తే గుర్తులేని వాళ్ళకు కూడా శోభాచంద్ర గుర్తుకొస్తుంది అని చెప్పి, ఏంటి బావా అక్క సంగతి తెలిసిందే కదా, అక్క ఎలా చనిపోయిందో, మళ్ళా భూమి కూడా ఇదే డ్రెస్సు అనగానే, ఆగండి మిమ్మల్ని ఇందాక నుంచి ఆగమంటున్నాను, శోభాచంద్ర గారు నాట్యంతో కోసం చనిపోలేదు, ఎక్కడా కూడా కళ మనిషిని చంపేయదు, కొంతమంది కొంతమంది కుట్ర నాటకాలకి ఆవిడ బలైపోయినట్టుగా నా దగ్గర వాస్తవాలున్నాయి అనగానే, ఏంటమ్మా భూమి నువ్వేం చెప్తున్నావు, శోభాచంద్ర కోసం చెప్తున్నావా, తన కోసం నీకు నిజం తెలుసా అని చెప్పి అనగానే, అవును నాన్న, మీరు నాకు అప్పుడు జరిగిన ఒక పెన్ డ్రైవ్ ఇచ్చారు గుర్తుందా, ఆ పెన్ డ్రైవు నేను టీవీలో వేసి చూసిన తర్వాత అమ్మ నాట్య కారణంగా చనిపోలేదని ఏదో ఒక విషయం జరిగిందని నాకు అర్థమైంది, నీకు ఆ పెన్ డ్రైవ్ చూపిస్తే కానీ నువ్వు కూడా ఆలోచిస్తావు నాన్న అని చెప్పి అనగానే, మరి ఎందుకమ్మా ఇంత ఆలస్యం చేసావు, నాకు నిజం చెప్పలేదు ఎందుకు అంటే, సమయం కోసం చూశాను నాన్న, ఇప్పుడు మీకు అది ఆ పెన్ డ్రైవ్ చూస్తే మీకే క్లారిటీ వస్తుంది అని చెప్పి అనగానే, సరే అమ్మా నువ్వు మాత్రం ఈ సాంప్రదాయ దుస్తుల్లో అద్భుతంగా ఉన్నావు భూమి, నీకు నా దిష్టే తగులుతుంది, ఉండు నీకు దిష్టి తీస్తాను అని చెప్పి చెప్పి వెళ్ళి లోపలికి వెళ్ళి స అపూర్వ భూమికి దిష్టి తీ అని చెప్పి అనగానే ఇంకా ఏడవలేక నవ్వలేక మింగలేక భూమికి దిష్టి తీస్తుంది. ఇంకా భూమి లోపలికి వెళ్తుంది. నీకు ఇంకా మామూలుగా ఉండదు, ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి దిష్టి తీయించుకుని లోపలికి వెళ్ళాక గగన్ తనకి మరి లవ్ ప్రపోజ్ చేస్తూ ఒక గిఫ్ట్ ఇస్తాడు కదా, అదే ఒక అమ్మాయి అబ్బాయి, నేను అబ్బా అబ్బాయిని నువ్వు భూమి ఇది అని చెప్పి ఇచ్చిన గిఫ్ట్ పక్కనే తనకి ఇచ్చిన ఈ మెమెంటోను కూడా పక్కన పెట్టుకుంటుంది. ఇంకా అది ఒక్కసారిగా కింద పడబోతూ ఉంటే కింద పడబోతూ ఉంటే టక్కున పట్టుకుంటుంది భూమి. ఇంకా పట్టుకుని, అమ్మో నా ప్రాణం పోయినట్టు అనిపించింది, ఇది పగిలితే ఇంకేమన్నా ఉందా, నిజంగా మనిషిని దూరం చేసుకున్నంత బాధగా అనిపించింది అని చెప్పి ఒక్కసారిగా అక్కడ గిఫ్ట్ని పెడుతుంది. ఇంకా ఇదిలా ఉండి ఇదిలా ఉండగా భూమి అక్కడ ఆ గిఫ్ట్ పెట్టడం మరి చెర్రీ చూస్తాడు. చెర్రీ చూసి ఎలాగైనా సరే ఆ గిఫ్ట్ని చూడాలి, భూమికి ఏమొచ్చిందా అని చెప్పి భూమి లేనప్పుడు చూద్దామని చెప్పి అనుకుంటాడు. చచ్చా తన పర్సనల్ కదా, అలా ఎలా చూస్తాం, భూమిని చూపించమని చెప్పి అడగాలి అని చెప్పి, ఏంటి భూమి అందరికీ చూపిస్తావు నాకు మాత్రం చూపించవా, ఏం గిఫ్ట్ ఎలా వచ్చింది అనగానే, ఇది నేను శివరాత్రికి అదే పార్వతీదేవిగా గెటప్లో భరతనాట్యం చేశాను చెర్రీ, అక్కడ మీ గగన్ అన్నయ్య చేతుల మీదుగానే నాకు ఈ బహుమతి ఇచ్చారు అని చెప్పి అనగానే, అవునా వండర్ఫుల్, చాలా బాగుంది, అయినా భూమి పెర్ఫార్మెన్స్ చేస్తే బయట వాళ్ళకి ఎందుకు వస్తుంది ప్రైజు, నీకే వస్తుంది అని చెప్పి అనగానే పక్కనే ఆ గ్లాస్ది కూడా చూస్తాడు. చూసి భూమి ఆ పక్కన ఇంకోటి ఉంది అదేంటది అని చెప్పి అనగానే, అబ్బా చెర్రీ నువ్వు ఆ గిఫ్ట్ అక్కడ పెట్టి ముందు బయటకు వెళ్ళు, నాకు అర్జెంటుగా ఈ డ్రెస్ నేను చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి గగన్ సారీ ఇంకా చెర్రీని బయటకు పంపించేస్తుంది. అమ్మయ్య చెర్రీ చూస్తే అన్ని ఆరాలు అడుగుతాడు, ఇప్పుడు నేను ఏమని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ తప్పించుకున్నానులే అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా శివరాత్రి రోజు ఆఫీస్కి సెలవు కాబట్టి గగన్ మార్నింగ్ మార్నింగే లేచి మరి తను తలహార స్నానం చేసేసుకుని ఎలాగైనా సరే వెళ్ళి శివునికి అభిషేకం చేయాలి. పంతులు గారు నిన్న అమ్మతో చెప్పారు కదా, అమ్మకు మాత్రం చేయనని చెప్పాను, కానీ మనసు మాత్రం పదే పదే చెప్తుంది భూమిని ఎలాగైనా పొందాలంటే శివానుగ్రహంతో ఈరోజు జరిగే పూజ వలన ఎంతటి వాళ్ళకైనా మనసు మారుతుందని పూజారి గారు చెప్పారు కాబట్టి ఇంకా ఎలాగైనా టెంపుల్కి వెళ్ళి ఆ శివుని అర్చన చేసి ఆరాధన చేసి అభిషేకం చేసి వస్తా, ఆ తర్వాత జాగరణ కూడా చేస్తాను, ఈ శివరాత్రి రోజున చేసే ఈ పూజ భూమికి అంకితం ఇస్తాను అని చెప్పేసి అనుకుంటూ గబగబా వస్తూ ఉంటాడు. ఇంకా పొద్దుటే మరి శారద కూడా ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటుంది. గగన్ మాత్రం అలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంటే నాన్న గగన్ గగన్ అని చెప్పి అంటుంది. ఆ ఒక్క నిమిషం అమ్మ వస్తాను అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఎప్పట్లాగానే గుడిలో మరి వెళ్ళి అభిషేకం చేయడానికి పంతులు గారిని అడుగుతాడు. నాన్న అయ్యా వచ్చావా? అదే నిన్న నేను చెప్తుంటే నువ్వు విన్నావు, చేస్తే మంచిదని చెప్పాను, చాలా మంచి పని చేసావు, వచ్చి పొద్దుటే మొదటి తొలి అభిషేకం నీదే అవుతుంది రా అని చెప్పేసి అనగానే గగన్ ఇంకా ఆ శివునికి అభిషేకాలు అవన్నీ చేసి అలా ఇంకా పక్కనే ఉన్న దేవుడు అన్నిటికీ దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా శారద కూడా అప్పుడే గుడికి వస్తుంది. ఏంటి గుడికి వచ్చినప్పుడు నాకు చెప్పకుండా గగన్ గుడికి వచ్చాడు? ఓహో నాకు తెలుసు నువ్వు గగన్ ఇలాంటి పని చేస్తావని, నీ మనసులో భూమి బాగా వేళ్లతో పాతుకుపోయింది, భూమిని మర్చిపోవడం అంత ఈజీ కాదు, కాబట్టి భూమిని పొందటం కోసం నువ్వు మాకెవరికీ చెప్పకుండా ఈ అభిషేకం చేయించడానికి వచ్చావన్నమాట. నేను కూడా తెలియనట్టే నటిస్తాను, చూడనట్టే ఉంటాను, చూసి నువ్వు చెప్పి వచ్చేవాడివి కదా, కానీ భూమి విషయంలో చెప్పకుండా వచ్చావు కాబట్టి నేను కూడా ఏమి చూడనట్టే చూడలేదు గగన్ని అన్నట్టే ఉంటాను అని చెప్పి అనుకుని ఇంకా గగన్ అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అది ముగించుకుని గబగబా ఇంటి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా శారద దేవునికి అర్చన చేసుకోగానే గుడికి మరి కృష్ణప్రసాద్ కూడా వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా శారదను చూస్తాడు. శారద అని చెప్పేసి అనగానే, ఏంటిలా, అదేంటండి శివరాత్రి రోజున అభిషేకం చేయించకుండా ఉంటానా అని చెప్పి అంటుంది. అవును కానీ గగన్ ముందెళ్ళిపోతున్నాడేంటి, నువ్వు ఇంకా ఉన్నావు? అవును కదా, మీకు అసలు విషయం చెప్పలేదు, వాడు నన్ను తీసుకుని రాలేదు తెలుసా? అవునా, నీ కొడుకు నన్ను తీసుకురాకుండా ఉండడే, అదే కదా ట్విస్ట్. వాడు నాకు తెలియకుండా శివుడికి అభిషేకం చేయించాడు తెలుసా? అది ఎవరి కోసం అనుకున్నావు? మీ కోడలు భూమి కోసం, నా కోసం కాదు అని చెప్పి అంటుంది. పోనీలే శారదా, పాపం కుళ్ళిపోకు, ఎప్పుడు నిన్ నువ్వనుకునే ఉంటాడు కదా. శివరాత్రి రోజు ఆ శివుని ఆశీస్సులు మెండుగా ఉండి ఆ భూమి మనసు మారి మన గగన్ మనసు మారి ఇద్దరూ ఒకటవ్వాలని మనం కూడా చేపిద్దాం అనగానే, అవునండి చూసారా, భూమి కోసం వాడు ఈరోజు నేను అనుకోవటం జాగరణ కూడా చేస్తాడు. నా ముందు వాడు ఎందుకనో కొంచెం బాధపడకూడదని అనుకుంటున్నాడో ఏమో తెలీదు, వాడిని అడగకూడదని నేను అడగలేదు, కానీ ఈ విషయం భూమికి నేను చెప్తాను అని చెప్పేసి అంటాడు. చెప్పండి ఏం చేసిందో చూద్దాం అని చెప్పేసి అనుకుంటు, సరే శారదా, ఇప్పుడు శరత్చంద్ర గారు వాళ్ళు కూడా అన్నదానాలు అవన్నీ చేపిస్తున్నారు, నేను ఇలా వచ్చాను ఇంక బయలుదేరుతానని చెప్పేసి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా శారద ఇంటికి వచ్చినాక టిఫిన్ రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా టిఫిన్ ప్లే టేబుల్ మీద పెడుతూ ఇంకా గగన్ని నానా గగన్ గగన్ అని చెప్పి పిలుస్తుంది. గగను కిందకి వచ్చి ఏంటమ్మా అని చెప్పి అనగానే, టిఫిన్ చేయరా, నువ్వు ఇందాక పిలుస్తుంటే వెళ్ళిపోయావు, టిఫిన్ నీకు ఇష్టమైన టిఫిన్ చేశాను, గుమగుమలు వస్తున్నాయి రా అని చెప్పి అనగానే, వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని చెప్పి అనగానే, ఆకలిగా లేదా ఉపవాసం ఉంటావా అని చెప్పి అంటుంది. అదే అనుకో అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. తెలుసురా, ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరు అనుకుంటాం కానీ ఇలా పెళ్లి కాని అబ్బాయిల మాటలకు కూడా అర్థాలు వేరుగా ఉంటాయని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది శారద. ఏంటమ్మా ఏంటి మీ అబ్బాయి మాటలకి నవ్వుతున్నావు? అవునే, ఇవాళ గగన్ విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు, నాకంటే ముందు గుడికి వెళ్ళాడు, నాకంటే ముందు ఉపవాసం ఉంటున్నాడు, మీ అన్నయ్యలో ఏంటి ఇంత మార్పు, దీని అంతటికీ ఆ భూమియే కారణం కదా అని చెప్పేసి అంటుంది. వేరే చెప్పాలా అమ్మా, ఆ భూమియే కారణం. ఎందుకో అన్నయ్యని ఇంత కష్టపెడుతోంది భూమి, మనసు తెలుసు కదా, వెంటనే ఏదైనా I love you చెప్పొచ్చు కదా అని చెప్పి అంటుంది. చూద్దాం, స్వచ్ఛమైన ప్రేమ కదే, ఎలాగైనా గెలవాలి, గెలుస్తుంది, నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్రతో పాటు భూమి కూడా గుడికి బయలుదేరుతుంది. ఇది తెలుసుకున్న అపూర్వ వెంటనే రౌడీలకి ఫోన్ చేసి మరి భూమిని గుడికి వస్తుంది. ఇవాళ అన్నదానం చేస్తారు, దాన్ని మిస్ చేయకండి, దాన్ని తీసుకెళ్ళి ఏ అడవిలోకే తీసుకెళ్ళి చంపి పడేసేయండి, నా కళ్ళకు కనిపించొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మేడం ఈసారి మా గురి తప్పదు మేడం, ఖచ్చితంగా భూమిని తీసుకెళ్ళి మేము ఏదో ఒక పని చేస్తాం కదా, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి అంటారు. ఏమో అది ఈరోజు అందరూ జాగరణ ఉన్న సమయంలో అది నా కంటికి కనిపించకూడదు, అది ఉంటే నాకు అసలు మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర వచ్చి, మమ్మీ భూమిని అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి నువ్వేమీ చేయలేకపోతున్నావు, కనీసం నాకు పెళ్ళైనా చేయి బావతో మాట్లాడి. ఆ బావ ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు, తనకిష్టం లేదని చెప్తాడు, కానీ మనం అత్తయ్యని ఒప్పించాం కదా, అత్తయ్య ద్వారా మనం గబగబా ఈ పెళ్ళి గనక చేస్తే ఆ భూమి ఏం చేయగలుగుతుంది మమ్మీ అని చెప్పి అంటుంది. అసలు భూమి మనసులో ఆ గగనున్నాడే, వాళ్ళిద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, అది నీకు తెలీదు, తెలుసుకునేసరికి మొత్తం అయిపోతుంది, వాడికి అసలు కనీసం నీ మీద కొంచెం కూడా ప్రేమ లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి అపూర్వకి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా భూమి అక్కడ అందరికీ అన్నాలు అవి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడికి కృష్ణప్రసాద్ వెళ్తాడు. వెళ్ళి, అమ్మ భూమి ఒకసారి నాతోరా అని చెప్పేసి అనగానే, ఏంటి మావయ్య ఏంటి మీరు కూడా వడ్డించవచ్చు కదా, నేను వడ్డిస్తాను తర్వాత విషయం, నీకు విషయం చెప్పాలి అని చెప్పి అనగానే, అవునా మావయ్య ఏంటి అని చెప్పి అంటుంది. ఏం లేదమ్మా, పొద్దుటే ఇవాళ గగన్ గుడికొచ్చాడంట. అవునా, ఎవరి కోసం? ఎవరి కోసం అంటావేంటి, ఎవరి కోసం, పద్దాక నిన్నే కదా ఇష్టపడుతున్నాడు అనగానే, అవును మావయ్య ఇష్టపడుతున్నారు, కానీ నేను వద్దని చెప్పిన తర్వాత నుంచి అసలు ఆ టాపిక్కే తీసుకురావట్లేదు తెలుసా, తీసుకురాకపోయినా తీసుకొచ్చినా ఇవాళ గుడికొచ్చి ఉపవాసం కూడా ఉన్నాడంట శారద చెప్పింది. ఎందుకు అంటే ఏదో జరగాలని కోరుకుంటున్నాడంట. అవునా మావయ్య, చాలా గుడ్ న్యూస్ చెప్పారు, చాలా సంతోషంగా ఉంది, నా కోసమే అయ్యుండొచ్చు అని చెప్పేసి చాలా హ్యాపీగా మరి ఇంకా వెళ్ళి అన్నాలవి నువ్వు ఉన్నావు శివయ్య, నువ్వు మా ఇద్దరిని ఒకటి చేస్తావని నాకు తెలుసు అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ లోపల అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేయంగానే ఇంకా సౌందర్య ఫోన్ చేస్తుంది. సౌందర్య ఫోన్కి ఇంకా అపూర్వ అంటుంది, ఏంటి పొద్దుననగా ఫోన్ చేశాను లిఫ్ట్ చేయలేదు, ఇప్పుడు చేస్తావా? ఇప్పుడు చేయకపోతే ఎప్పుడు చేయమంటారు, మీరు ఫోన్ చేయంగానే మేము ఖాళీగా కూర్చుంటాం కదా, అయ్యో అపూర్వ గారు ఫోన్ చేశారని మరి దండేసి స్వాగతం చెప్తూ లిఫ్ట్ చేస్తాము, ఏంటో చెప్పు అనగానే, ఏయ్ తల పొగరెక్కిందా ఏంటి అలా మాట్లాడుతున్నావు? అలాగే మాట్లాడతాను, ఏ నువ్వైతే మాట్లాడవా, అసలు నువ్వేంటి చేసావు, నీకు మర్యాద ఇవ్వాలి మేము, అసలు ఆ పెళ్ళిలో అంత మోసం చేసి నీ మేనకోడల్ని మా అబ్బాయికి ఇచ్చి కట్టపెట్టావు. లేకపోతే ఇంతకంటే మంచి సంబంధం రాకుండా పోయేదా? నా కొడుకుకేం తక్కువ? అయినా మీ మాట నమ్మి నా కొడుకు పెళ్లి చేసుకున్నాడు. వాడికి ఒక కట్నం లేదు, ఒక కానుక లేదు, ఒక మంచి లేదు, ఒక మర్యాద లేదు. చీ ఫోన్ పెట్టేయ్, మాకేం ఫోన్ చేయకు అనగానే, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నా? ఎక్కువగానే మాట్లాడతాను, వీలైతే నిన్ను పోలీస్ స్టేషన్ కూడా పిలిపిస్తాను అని చెప్పేసి అంటుంది. మాటలు మర్యాదగా రాని, మర్యాద నీకివ్వటం ఏంటి? అన్నీ మోసం చేస్తూ ప్రతి ఒక్క విషయంలో అన్నీ మోసమే. నీ మోసాలన్నీ మాకే తెలుసు. ఆ మోసాలన్నీ బయట పెడితే నీ జీవితం ఏమవుతుందో తెలుసా? అసలు నీ భర్త దగ్గర నీకు విలువ లేకుండా పోతుంది. నోరు మూసుకుని ఫోన్ పెట్టేసేయ్ అని చెప్పి దీనికి తిక్క తిన్నంగా వచ్చేటట్టుగా సమాధానం చెప్పాను. ఇంకొకసారి నాకు ఫోన్ చేయదు, లేకపోతే పోనీలే గొప్పింటి వాళ్ళు గొప్పింటి వాళ్ళని గౌరవం ఇస్తుంటే నెత్తికెక్కి కూర్చుంది. ఇప్పుడేమో కట్నం లేదు కానుక లేదు. ఆ గగన్ గారితో మాట్లాడబట్టి సరిపోయింది. అతను చిన్నపిల్లాడైనా చెల్లెల విషయంలో చాలా పెద్ద మనసు ఆలోచించుకుని కట్నం కానుక అన్నీ ఇస్తా అన్నాడు. వాళ్ళ కాళ్ళకి మొక్కినా తప్పులేదు, నా కొడుకు జీవితం బాగు చేస్తారు అని చెప్పేసి రేపొద్దునే వెళ్ళి ఆ శారదా గగన్ చేతులు పట్టుకుని క్షమాపణలు అడిగి ఇందుని తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది సౌందర్య. ఇంకా ఇదిలా ఉండగా సాయంత్రం వంశీ ఇందుకి ఫోన్ చేస్తాడు. చేసి, సారీ ఇందు, అలా వదిలేసి వెళ్ళిపోకుండా ఉండాల్సింది, నన్ను క్షమించిందు అని చెప్పేసి అంటాడు. అనగానే, మీ తప్పేముందండి, మీరు నన్ను ఎప్పటికప్పుడు సేవ్ చేయాలనే చూశారు. పాపం మీ బ్యాడ్ లక్ దొరికిపోయాం, ఆ దొంగ గుడికి రావడం మన బ్యాడ్ లక్, అయినా మీ తప్పేమీ లేదు. ఇప్పుడు మనకి అన్నయ్య హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి మన లైఫ్ బాగానే ఉంటుందిలేండి, మీరేం బెంగపడకండి అని చెప్పేసి అంటుంది. సరే ఇందు, నువ్వు ఈ మాట అన్నావు కాబట్టి నాకు ధైర్యంగా ఉంది, లేదంటే చాలా బాధ అనిపించింది నిన్న అలా అసలు అలా దొంగలు రావటం అవన్నీను అని చెప్పేసి అంటాడు. సరే సరే అండి, నేను పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, పూజ చేయడానికి వెళ్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి బాగా ఆకలేస్తుంది. కానీ భూమి ఎలాగైనా తన ప్రేమలో భూమి తన భూమిని మనసులో నుంచి తనకి పాజిటివ్గా వైబ్రేషన్స్ రావాలని కోరుకుంటూ మరి ఉపవాసం చేస్తూ ఉంటాడు కదా, అందుకని ఎంత ఆకలేస్తున్నా కానీ ఏమీ తినకుండా అలాగే ఉంటాడు. అలా ఎప్పుడు తను ఇంతవరకు ఉపవాసం చేయకపోవడం వలన కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ఇంకా గగన్కి ధరణిలాగా భూమి మళ్ళా ఫోన్ చేస్తుంది. ఇంకా చాలా నీరసంగా హలో అని చెప్పి మాట్లాడతాడు. ఏంటి గొంతు చాలా చిన్నదైపోయింది, ఇక్కడే ఉన్నారా, ఏ హిమాలయాల్లో ఉన్నారా, మరి హలో అని చెప్పి అంటున్నారు. ఏయ్ తల నువ్వు భూమి ఫ్రెండ్ అని ఆలోచిస్తున్నాను, కొంచెం నాకు నీరసంగా ఉంది, చెప్పు ఏంటి అర్జెంట్ ఆ విషయం అనగానే అర్జెంటే అని చెప్పేసి అంటుంది. ఏంటి నాకు విషయం తెలిసింది, నువ్వేమన్నా ఉపవాసం ఉంటున్నావా ఏంటి అనగానే అవును, అయితే నీకేంటి, అందుకనే నీరసంగా ఉందా, ఓహో అయినా నువ్వు ఉపవాసం ఉన్నావంటే ఇంకా భూమిని ఇష్టపడుతున్నావు కదూ, భూమి కోసమే చేస్తున్నావు కదా, నిజంగా భూమి కోసమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ధరణి. అవును, భూమి అంటే గుర్తొచ్చింది, భూమి వెళ్ళిందా గుడికి, భూమి ఏం చేస్తుంది అని చెప్పి అనగానే, ఏ భూమికే ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా, నన్ను అడుగుతున్నావు, ఏ భూమి అంటే ఏం చేస్తుందో తెలుసుకోవాలని కుతూహలంగా ఉందా అనగానే, అలా ఏం లేదు, తను పూజలు బాగా చేస్తుంది కదా అందుకే అడిగాను అనగానే, ఇంకా ఈరోజు భూమి మీ పేరు మీద అన్నదానం చేపించింది, అర్చన కూడా చేయించింది, మీ శారదాంబ కన్స్ట్రక్షన్ ఆఫీసు బాగా డెవలప్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంది అని చెప్పి అనగానే, అవునా, తను మా పేరు మీద ఎందుకు చేపిస్తుంది, మేమంటే ఇష్టం లేదు కదా, అంటే మీ దగ్గర పనిచేస్తుంది కదా, పని చేతికి అన్నం పెట్టేవాళ్ళంటే అభిమానం ఉంటుంది కదా, ఆ విధంగా చేసుండొచ్చు కదా అనగానే, అలానా, తనకి తను చేపించింది అంటే నాకు నమ్మకంగా కుదరటం లేదు, అయ్యో అబద్ధం ఎందుకు చెప్తాను, నిజమే చెప్తున్నాను అని చెప్పేసి అంటుంది. తలతిక్కకి బాగానే నా మీద నేను చేయనన్న అభిప్రాయం వచ్చేసినట్టుంది, నేను చేయాలి, మీ మీద చాలా ప్రేమ ఉంది, ఆ ప్రేమని ఎలా చూపించాలో తెలియటం లేదు, తెలిస్తే నాన్న ఊరుకోరు, చెప్తే మీరు ఊరుకోరు, నేను ఇలా శరత్చంద్ర గారి కూతుర్నని మీకు చెప్పేయచ్చు, కానీ జీవితంలో మీరు నమ్మకం చూడరు, సరే సరే అని చెప్పేసి ఇంకా భూమి అక్కడికి శరత్చంద్ర గారు వస్తుంటే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే గగన్ రాత్రంతా మరి దేవునామ స్మరణతో జాగరణ కూడా చేస్తాడు. ఇంకా మార్నింగ్ ఎప్పుడవుతుందానని చెప్పి ఇటు భూమి అటు గగన్లు ఇద్దరు కూడా మరి ఆఫీస్కి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇంకా ఆఫీస్కి రాగానే గగన్ కూడా ఆఫీస్కి వచ్చేస్తాడు. ఇంకా భూమి కూడా మార్నింగే ఆఫీస్కి వచ్చేస్తుంది. రావడం రావడంతోనే ఇద్దరు ఎదురుపడతారు. ఏ భూమి తప్పుకో అని చెప్పేసి అనగానే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అంటుంది. గుడ్ మార్నింగ్ అని చెప్పేసి ఏంటో చాలా నీరసంగా కనిపిస్తున్నారు అని చెప్పి అనగానే నీకు అనవసరం అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా వెంటనే అక్కడి నుంచి తను నించుని ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాడు. వెంటనే భూమి, నా కోసం నువ్వు రాత్రంతా మేల్కొని ఏం తినకుండా ఉన్నావు అంటే నువ్వు నాకు నన్ను ఎంతగా ఇష్టపడుతున్నావో ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు అర్థమైంది అని చెప్పి వెంటనే వెనకాల నుంచి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. హగ్ చేయంగానే ఉలిక్కి పడతాడు గగన్. వెంటనే ఇలా తిరిగి చూస్తాడు. చూసేసరికి భూమి కనిపిస్తుంది. ఏయ్ భూమి అని చెప్పి అనగానే సారీ సారీ కాలు జారి పడిపోయాను అని చెప్పి అంటుంది. కాలు జారి పడిపోవడం ఏంటి, ఆఫీస్ అన్న చూసుకోవా అని చెప్పేసి అంటాడు. చూసుకోవా అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి భూమి అడుగుతుంది. ఏంటి నిన్నంతా మీరు నిన్నంతా మీరేం తినలేదంట ఆంటీ చెప్పింది అనగానే, అవును ఇవాళ తింటాను కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి భూమి బయటికి తన క్యాబిన్ దగ్గరికి వస్తుంది. ఇంకా ల్యాప్టాప్ ఆన్ చేసుకుని ఒక్కొక్కటి చూస్తూ ఉంటుంది. దాంట్లో చాలా నెంబర్ ఆఫ్ వాట్సాప్ ఇమేజెస్ ఉంటాయన్నమాట. అవన్నీ భూమి కోసం మరి గగన్ బోలెడన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తాడు. అవన్నీ కూడా నచ్చినవన్నీ మరి కార్ట్లో పెట్టమని చెప్పి తనకు చెప్పంగానే, ఏంటి ఈ తైత ఈ తలతిక్క మామూలుగా నా కోసం ఆలోచించట్లేదు, ఇలాంటి వ్యక్తి నా జీవితంలో రావటం నా అదృష్టం. అసలు ఒక్క రెండు జతల బట్టలకే నాకు అబ్బో అమోఘంగా అనిపిస్తుంది, అలాంటివి ఇన్ని బట్టలా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంకా అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ల్యాప్టాప్ని ఎలా వర్కౌట్ చేయాలో కొంచెం కొంచెం తెలుసుకుంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవ్వంగానే ఇంకా శారద గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ వెంటనే ఏంటమ్మా అనగానే, ఒకసారి ఇంటికి వస్తావా నాన్న? ఏంటో చెప్పమ్మా. అదే మన ఇందు వాళ్ళ అత్తగారు మామగారు వంశీ వచ్చారు, నువ్వు కలవాలంటున్నారు అనగానే సరే అమ్మా బయలుదేరి వస్తున్నాను అని చెప్పి వస్తూ ఉంటాడు. ఇంకా భూమి, ఏంటి వెళ్ళిపోతున్నారు? అవును ఇంటికి ఇందు వాళ్ళ అత్తయ్య మావయ్య వచ్చారంట. అవును అని చెప్పి రెండు చేతులు పట్టుకుని వెంటనే హగ్ చేసుకుని, చాలా thanks, మీరు ఇందు జీవితాన్ని కాపాడారు, మీ మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకుంటే అర్థమవుతారు, అర్థం కాకపోతే ఎప్పటికీ అర్థం కారు. మీరు చేసిన ఇందు జీవితం కోసం మీరు చేసిన నిర్ణయం చాలా నాకు నచ్చింది అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ తలతిక్క ఈ తైతక్క ఎప్పుడు ఏం చేస్తుందో ఏం అర్థం కాదు. తను thanks చెప్పడం అంటే ఇలా చెప్తుందా, హగ్ చేసుకుని చెప్తుందా, నేనంటే ఇష్టం లేదంటుంది, మరి అలా ఎలా చెప్తుంది అని చెప్పేసి ఇంకా మర్చిపోలేకపోతాడు గగన్. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళంగానే ఇంకా సౌందర్య, వెంకటేష్, వంశీ ముగ్గురు కూడా బాబు నమస్కారం అని చెప్పి నించుంటారు. అయ్యో పెద్దవాళ్ళు మీరు నించోకూడదు, కూర్చోండి అని చెప్పేసి కూర్చోమంటాడు. ఇంకా ఇందు లోపలికి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చి ఇమ్మని చెప్పి అనగానే ఇందు వాటర్ అని తీసుకొచ్చి ఇస్తుంది. బాబు నిజంగా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాం, మీలాంటి మంచి మనుషులు ఉండబట్టే సొసైటీ ఇలా నడుస్తుంది. అసలు ఈ రోజుల్లో మీ నాన్నగారు రెండో పెళ్లి చేసుకున్నారంటేనే అసలు ఎలా ఉంటుందో విషయం తెలుసు. కానీ మీరు సొంత కాళ్ళ మీద ఇంత ఇదిగా డెవలప్ చేసుకుని అభివృద్ధిలోకి వచ్చి ఆయన నీడ కూడా పడకుండా పెరుగుతున్నారు. ఆయన కూతురుకు కూడా మీరు ఈ రోజున కోపం లేకుండా నీ సొంత చెల్లెలుగా భావించి తనని జీవితం బాగు చేయాలి అనుకుంటున్నావు. చిన్న వయసులోనే నీకు ఇంత పెద్ద మంచి మనసు ఇచ్చినా నిన్ను కన్నా అమ్మకి దండం పెట్టాలయ్యా. ఇవి చేతులు, ఇవి కాళ్ళు, ఇవి చేతులు అన్నట్టుగా అనుకుని ఇద్దరు వచ్చి చేతులు పట్టుకుని బతిమలాడుతూ ఉంటారు. అయ్యో నేను చేసింది నా బాధ్యత అండి, మీరు అలా అనుకుంటే ఎలా? ఇందు ఎవరు? నా చెల్లి. అదే పూర్ణి ఎవరు? నా చెల్లి. వాళ్ళ కష్టం వస్తే నేను తట్టుకుంటానా నా రక్త సంబంధానికి అని చెప్పి, అదే అయ్యా నీకు మీ అమ్మ పెంపకం, ఆ సంస్కారం నిన్ను చూసి మేము మర్చిపోలేకపోతున్నాం అని చెప్పేసి అనగానే ఇంకా లోపలికి వెళ్ళి వెంటనే ఒక చెక్ బుక్ తీసుకొచ్చి కిందకి వస్తాడు. ఏంటన్నయ్యా, ఏంటి వాళ్ళకి నువ్వు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నావా? అవును పూర్ణి, ఇందు పాపం చనిపోవాలనుకుంది, తనకంతా అన్యాయమే జరిగింది, తనని సేవ్ చేయాలి అని చెప్పి అనగానే సరే అన్నయ్య అని చెప్పేసి ఇంకా కిందకు వస్తుంది పూర్ణి. ఇంకా రావడం రావడంతోనే రావడం రావడంతోనే చెక్ బుక్ దగ్గర తీసుకుని, అమ్మ ఇందు, వంశీ మీ ఇద్దరు ఇటు కూర్చోండి అని చెప్పి అనగానే, చూడు వంశీ, నా చెల్లి చాలా చాలా గారాబంగా పెరిగింది, అలా అని చెప్పి తనతో ఏ పని చేయించొద్దు అనటం లేదు. మీ ఇంటి కోడలు కాబట్టి మీరు ఎలా అయినా తనని పని చెప్పి చేయించుకోవచ్చు. కానీ మానసికంగా ఎవరిని బాధ పెట్టే హక్కు ఎవరికీ లేదు. ముఖ్యంగా అత్తగారు మామగారికి అసలే ఉండదు. తనని ఎంతగా హింసించకపోతే అలా తను ప్రాణాలు తీసుకోవాలనుకుంటుంది. అలా ఇంకొకసారి చేస్తే పద్ధతి మామూలుగా ఉండదు. మీరందరూ కూడా ఇలా బయట ఉంటారని అనుకోవద్దు. మీ అందరిని నేను అరెస్ట్ చేపిస్తాను. నా చెల్లెలే నాకు ముఖ్యం. తనకి డబ్బు విషయంలో అంటారా ఏ డోకా ఉండదు. మీరు ఎంతైనా అడగొచ్చు, తనకి నేను ఇవ్వగలుగుతాను. తనని మాత్రం ఏ కష్టం లేకుండా పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి, అది నా కోరిక. బావగారు మీరు వేరే చెప్పాలా? మీ చెల్లెల్ని నేను ఎలా చూసుకుంటున్నానో మీ చెల్లెల్ని అడగండి. అయ్యో మా అబ్బాయి ఎంతగా ప్రేమిస్తాడో, ఇందు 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 అని కలవరిస్తూనే ఉంటాడు. ఏదో తెలిసి తెలియక మేం వాడిని వాళ్ళని ఇబ్బంది పెట్టాం బాబు, వంశీ ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి అంటుంది. ఇక చేసింది చాలు, ఇప్పటి నుంచైనా సరే తన్ని బాగా చూసుకోండి అని ఒక బ్లాంక్ చెక్కు ఇస్తాడు. ఇంకా ఆ చెక్కు చూసి కన్నీరు మున్నీరుగా మరి ఇందు ఒక్కసారిగా అన్నయ్య అంటూ హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరిగిందో నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, well.